హలో, నేను మీ C S Rao. Operation Sindoor success వెనుక చీకటి కోణం ఆలస్యంగా బయటకు వస్తుంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భారత్ జెట్లను కూల్చివేసింది పాకిస్తాన్ అని చెప్పి చెప్తూ వచ్చారు. దానికి ఆధారాలు లేవు. అందుకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ప్రజలు, ప్రత్యేకించి నెట్జన్లు వాస్తవంగా అభ్యంతర పెడుతున్నారు, వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు కూడా. కానీ ఇప్పుడు భారత సాయుధ దళాల జనరల్ చౌహాన్ గారు బ్లూంబర్గ్ టీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అసలు విషయాన్ని చెప్పేశారు. చూచాయిగా, పరోక్షంగా అలా లీక్ చేసేసారు. ఏంటంటే ఆ ఇంటర్వ్యూ ఇచ్చారు బ్లూంబర్గ్ టీవీకి. యాంకర్ అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, భారత్ మిగ్ విమానాలని, భారత్ జెట్స్ని, జెట్ విమానాలని, యుద్ధ విమానాలని పాకిస్తాన్ కూల్చివేసింది అనేది నిజమా అని అడిగినప్పుడు, ఎన్ని కూలాయి అనేది ఇంపార్టెంట్ కాదు, ఎలా కూలాయి అనేది ఇంపార్టెంటు, ఎందుకు కూలాయి అనేది ఇంపార్టెంట్ అని చెప్పి చౌహాన్ తిరుగు యాంకర్కి ఇచ్చినటువంటి సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ ఏమేసిందంటే ఆవిడ బ్లూంబర్గ్ టీవీ యాంకరు ఆరు జెట్ విమానాలను కూల్చివేసిందంట కదా పాకిస్తాను క్లెయిమ్ చేసుకుంటుంది, నిజమేనా అని అడిగారు. మళ్ళా ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఎన్ని విమానాలు కూల్చేశారు అనేది కాదు, ఎన్ని విమానాలు కూలాయి అనేది ఇంపార్టెంట్, ఎలా కూలాయి అనేది ఇంపార్టెంట్, అంతే కదా. ఎన్ని కూలాయి అనేది ఇంపార్టెంట్ కాదు, ఎలా కూలాయి అనేది ఇంపార్టెంట్ అని చెప్పి ఆ సమాధానం దాటవేశారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే చౌహాన్ చెప్పకనే చెప్పేశారు, పాకిస్తాన్ భారత జెట్ విమానాల్ని కూల్చివేసింది operation sindoor క్రమంలో అనేది అర్థమవుతుంది. అలాగే చౌహాన్ చెప్పారు, తొలుత తడబాటు జరిగింది, వెంటనే జరిగినటువంటి తప్పును తెలుసుకొని ఇమీడియట్గా ఆ తప్పుని రెక్టిఫై చేసి ఇదే జెట్ విమానాలతోటి తొమ్మిది ఉగ్రవాద సంస్థలను కూల్చివేశాము. దాదాపు మూడు వందల కిలోమీటర్ల దూరం అవతల ఉన్నటువంటి వాటిని మేము కూల్చివేశాము, కూల్చివేసే కూల్చివేయగలిగాము. అది భారత్ సాధించిన విజయం అని చెప్పి చౌహాన్ చెప్పారు. అంటే రఫేల్ యుద్ధ విమానాలని పాకిస్తాన్ కూల్చివేసింది అని కాంగ్రెస్ పార్టీ ఇటీవల కాలం చెప్తూ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చెప్పారు ఖర్గే, రాహుల్ గాంధీ లోక్సభ ప్రతిపక్ష నేత ఆయన చెప్పారు. తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రఫేల్ యుద్ధ విమానాల్ని పాకిస్తాన్ కూల్చివేసిందా లేదా అని చెప్పి డైరెక్ట్గా narendra modi గారిని సూటిగా ప్రశ్నించారు. వీటన్నిటికీ సమాధానం ఎక్కడా లభించలేదు అఫీషియల్గా. ఈవెన్ పార్లమెంటరీ కమిటీ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు operation sindoor ముగిసిన తర్వాత, సీజ్ ఫైర్ తర్వాత. ఆ కమిటీ సమావేశంలో సీజ్ ఫైర్ ఎందుకు చేశారు అనే దాని మీద సమాధానం రాలేదు.
అలాగే యుద్ధ విమానాల్ని పాకిస్తాన్ కూల్చివేసిందంట కదా, ఎన్ని కూల్చేసిందని చెప్పి అడిగినప్పుడు భారత రక్షణ శాఖ కార్యదర్శి మిస్త్రీ కొన్ని రహస్యాలు ఉంటే చెప్పకూడదు కొన్ని అని చెప్పి ఆయన దాటవేశారు. ఆ రోజు ఆయన దాటవేశారు. ఇవాళ చౌహాన్ భారత సాయుధ దళాల జనరల్ హోదాలో బ్లూంబర్గ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చూచాయిగా ఆయన యుద్ధ విమానాలని పాకిస్తాన్ కూల్చివేసిందని చెప్పి చెప్పకనే చెప్పేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఇప్పటి వరకు చెప్పినటువంటి, ఇప్పటి వరకు వాళ్ళు ప్రజలకు వివరిస్తున్నటువంటిది నిజమే. narendra modi గారేమో operation sindoor సూపర్ సక్సెస్ అయిందని చెప్పి దేశ విదేశాల్లో ప్రచారం చేస్తున్నారు. ప్రత్యేకమైన బృందాలను కూడా ఏర్పాటు చేసి ఆయన ప్రచారం చేస్తున్నారు. మరి రఫేల్ యుద్ధ విమానాలు దాదాపుగా ఆరు అని చెప్పేసి యాంకర్ అడుగుతుంది. ఆ నెంబర్ ఎంత అనేది ముఖ్యం కాదు, కూల్చారనేది కాదు, ఎలా కూల్ని అనేది ఇంపార్టెంట్ అనేది చెప్పి జనరల్ చౌహాన్ ఆయన వివరించారు. చాకచక్యంగా సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆయన చెప్పకనే క్లియర్గా చెప్పేశారు, రఫేల్ యుద్ధ విమానాలు యుద్ధ విమానాలు జెట్లను కూల్చేసింది పాకిస్తాన్ అని చెప్పేసి. అంటే operation sindoor విజయవంతమైందని చెప్పి భారత సంబరాలు చేసుకుంటూ ఉంటే అంతకంటే మిన్నగా పాకిస్తాన్ కూడా సంబరాలు చేసుకుంది. అక్కడ పాకిస్తాన్ కూడా, పాకిస్తాన్ ప్రజలు కూడా operation Sindoor two point O ముగిసిన తర్వాత, సీజ్ ఫైర్ వెల్లడించిన తర్వాత అదే రోజు రాత్రి పాకిస్తాన్ పౌరులు కూడా రోడ్ల వెంబటి పాకిస్తాన్ జెండాలతోటి పెద్ద ర్యాలీలు తీస్తూ సంబరాలు చేసుకున్నారు. మరి ఎవరు గెలిచినట్టు, ఎవరు ఓడినట్టు, ఎవరిది పై చేయి అయినట్టు? అసలు సీజ్ ఫైర్కి ఎందుకు ఒప్పుకున్నారు అని అంటే ఇప్పటివరకు భారత ప్రభుత్వం నుంచి సమాధానం లేదు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒత్తిడికి లొంగారని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. operation sindoor ఇంకా ముగియలేదు అని చెప్పి చెప్తున్నారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్తున్నారు, ప్రధానమంత్రి narendra modi గారు చెప్తున్నారు, అమిత్ షా గారు చెప్తున్నారు, operation sindoor ఇంకా ముగిసలేదు, ముగియలేదు. పాకిస్తాన్ బట్టి, పాకిస్తాన్ చేసేటువంటి వ్యవహారాలను బట్టి ఇది కంటిన్యూషన్ అవుతుందా లేదా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితి ఉంటుందా అనే దాని అనేది ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు. అసలు సీజ్ ఫైర్ ఎందుకు అనేది మాత్రం ఎవరు చెప్పట్లేదు. ఎందుకు సీజ్ ఫైర్ చేసామని చెప్పి చెప్పట్లేదు. narendra modi గారు మాత్రం ఆయన operation sindoor సక్సెస్ అయ్యింది, పాకిస్తాన్ మీద మనం పైచేయి సాధించాము, పాకిస్తాన్ వచ్చి బతిమలాడింది, అందుకే సీజ్ ఫైర్కి ఒప్పుకున్నామని చెప్పి ప్రధానమంత్రి తాజాగా ప్రసంగిస్తూ ఆయన చెప్తూ ఉన్నారు. పాకిస్తాన్ ఏం చెప్తుంది? సీజ్ ఫైర్కి మేమేమి ముందుకు రాలేదు, మేము ఒప్పుకోలేదు, భారతదేశంతో చర్చలు జరపలేదు అని అంటూ ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో సీజ్ ఫైర్ అనేది అసలు ఎందుకు చేశారు, ఎవరు చేయించారు? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏం చెప్తున్నాడు? తొలి రోజు నుంచి నేనే సీజ్ ఫైర్ చేయించాను, రెండు దేశాల మధ్య నేనే సంధి కుదిర్చాను, నేనే ఒప్పించాను, ఒకవేళ కనుక మీరు కాల్పుల విరమణ ప్రకటించకపోతే వాణిజ్య ఒప్పందాలు చేసుకోమని చెప్పి చెప్తే చెప్పి బెదిరించాను, అందుకే వాళ్ళు కాల్పుల విరమణ ఒప్పందానికి ఒప్పుకున్నారని చెప్పి ఆయన చెప్తున్నారు. అసలు కాల్పుల విరమణ అనేది ఫస్ట్ అనౌన్స్ చేసింది ఎక్స్ వేదికగా ట్రూత్ అనేటువంటి ఖాతాల్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్. మరి ట్రంపే కదా సీజ్ ఫైర్ అనేది ప్రకటించింది, అది స్పష్టం. దాని మీద రెస్పాండ్ గల ఆయన సౌదీ వచ్చి సౌదీలో కూడా నేనే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపేశానని చెప్పి ఆయన చెప్పారు, దాన్ని ఖండించలేదు. ఇప్పుడు ఏం చెబుతున్నారు? పాకిస్తాన్ కాలబేరానికి వచ్చింది, పాకిస్తాన్ కాలబేరానికి వచ్చి బతిమలాడుకుంది, అందుకే మన యుద్ధాన్ని ఆపేశామని చెప్పి narendra modi గారు చెప్తున్నారు. దీంట్లో బయటికి రావాల్సిన అంశాలు మూడు ఉన్నాయి. ఒకటి, అసలు పెహల్గాం సంఘటన ఇంటెలిజెన్స్ వైఫల్యం కారణంగా జరిగిందా లేదా, one number one. Number two, ceasefire ఎందుకు అనౌన్స్ చేశారు, ఎవరు చేయించారు, అమెరికా అధ్యక్షుడు చేశారా లేదంటే ఎవరు చేశారు సీజ్ ఫైర్, చర్చలు ఎవరు జరిపారు అనేది బయట రావాలి. నెంబర్ త్రీ, రఫేల్ యుద్ధ విమానాల్ని పాకిస్తాన్ ఆర్మీ కూల్చేసిందా లేదా, ఎన్ని యుద్ధ విమానాల్ని కూల్చేసింది, ఈ మూడింటికి సమాధానం కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. అసలు అఖిలపక్ష సమావేశం operation sindoor ముందు పెట్టారు కదా, operation sindoor ముగిసింది, సీజ్ ఫైర్ ప్రకటించిన తర్వాత మీరు ఎందుకు అఖిలపక్ష సమావేశాన్ని పెట్టలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. సో ఇప్పుడు దేశ విదేశాల్లో operation sindoor సక్సెస్ అని చెప్పి ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో భారత ఆర్మీ జనరల్గా ఉన్నటువంటి చౌహాన్ గారు చాలా క్లియర్గా పాకిస్తాన్ మన యుద్ధ విమానాల్ని కూల్చివేసిందని చెప్పి పరోక్షంగా సంకేతాలు ఇచ్చేశారు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ ఇంటర్నేషనల్ నేషనల్ ఛానల్స్లో కూడా వస్తుంది. దీనికి సంబంధించినటువంటి న్యూస్ని నేను మీకు చదివి చాలా షార్ప్గా వినిపిస్తాను. సో చూడండి, చీఫ్ భారత army chief general Anil Chauhan పరోక్షంగా అంగీకరించారు. ఏంటి, ఏమని అంగీకరించారు? కొన్ని కోల్పోయి పాకిస్తాన్లో జరిగిన సైనిక ఘర్షణలో తమ యుద్ధ విమానాలు కొన్నింటిని కోల్పోయినట్లు భారత army chief general Anil Chauhan పరోక్షంగా అంగీకరించారు. సింగపూర్లో శనివారం జరిగిన షాంగ్రీలా డైల్ డైలాగ్ సదస్సులో పాల్గొన్న భారత సాయుధ దళాల chief of defence staff C D S general Anil Chauhan Bloomberg టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ కీలక విషయాలు వెల్లడించారు. పాకిస్తాన్తో జరిగిన సైనిక ఘర్షణలో భారత యుద్ధ విమానాలు కోల్పోయిందా, ఆరు జట్లను కూల్చేశామన్న పాక్ వాదనపై మీరేమంటారు మీరేమంటారని యాంకర్ అడగగా పాకిస్తాన్ తప్పుడు ప్రచారం చేస్తుందని అంటూనే ఎన్ని విమానాలు కూలాయన్నది కాదు, ఎందుకు కూలాయన్నది ముఖ్యమని జనరల్ చౌహాన్ చెప్పారు. తద్వారా పాక్తో జరిగిన సైనిక ఘర్షణలో భారత ఫైటర్ జెట్లు కూలిపోయిన విషయం నిజమేనని అంగీకరించినట్లయింది. అయితే నాలుగు రోజుల పాటు జరిగిన ఘర్షణలో ఏ దేశంలోనూ అణుయుద్ధం అంచు వరకు వెళ్లలేదని జనరల్ చౌహాన్ స్పష్టం చేశారు. యుద్ధ విమానం కూలిపోవడం ముఖ్యం కాదు, అవి ఎందుకు కూలిపోయాయి అన్నదే ముఖ్యమని ఫైటర్ జెట్ల నష్ట నష్టంపై అడిగిన ప్రశ్నకు జనరల్ చౌహాన్ సమాధానం ఇచ్చారు. పాకిస్తాన్ ఆరు యుద్ధ విమానాలను కూల్చివేసిందన్న వాదన పూర్తిగా అవాస్తవమని ఆయన కొట్టిపారేశారు. అయితే భారత్ ఎన్ని విమానాలను కోల్పోయిందని ఖచ్చితమైన సంఖ్యను ఆయన వెల్లడించలేదు. ఎన్ని అనేది ముఖ్యం కాదు, అవి ఎందుకు కూలిపోయాయి, ఎలాంటి పొరపాట్లు జరిగాయి అనేది ముఖ్యమని ఆయన పునరుద్ఘాటించారు. మేము చేసిన వ్యూహాత్మక తప్పిదాన్ని అర్థం చేసుకోగలిగాం, దాన్ని సరిదిద్దుకున్నాం. రెండు రోజుల తర్వాత మా విమానాలన్నీ మళ్లీ సుదూర లక్ష్యాలపై దాడులు చేశాయని జనరల్ చౌహాన్ తెలిపారు. మే ఏడున పాకిస్తాన్తో చెలరేగిన ఘర్షణలో భారత యుద్ధ విమానాల పరిస్థితిపై ఒక భారత ప్రభుత్వ లేదా సైనికాధికారి ఇంత స్పష్టంగా మాట్లాడడం ఇదే తొలిసారి. చైనా, ఇతర దేశాల నుంచి పాకిస్తాన్ సేకరించిన ఆయుధాల ప్రభావం గురించి కూడా జనరల్ చౌహాన్ తక్కువ చేసి మాట్లాడారు. అవి పనిచేయలేదని అన్నారు. మేము పాకిస్తాన్ భూభాగంలోకి మూడు వందల కిలోమీటర్ల దూరం వెళ్ళి భారీ వాయు రక్షణ ఉన్న వా వైమానిక స్థావరాలపై ఖచ్చితత్వంతో దాడులు చేయగలిగామని భారత సైనిక చీఫ్ వివరించారు. ప్రస్తుతం కాల్పుల విరమణ కొనసాగుతుందని, భవిష్యత్తులో పాకిస్తాన్ చర్యలపై ఇది ఆధారపడి ఉంటుందని ఆయన తెలిపారు. మేము స్పష్టమైన హద్దులు నిర్దేశించామని జనరల్ చౌహాన్ చెప్పారు. ఇది ఇంటర్వ్యూలో సారాంశం. సో ఆ ఇంటర్వ్యూలో వెల్లడించిన దాని ప్రకారం భారత్ అయితే యుద్ధ విమానాలు కోల్పోయింది. ఎన్ని కోల్పోయింది అనేది కాదు, ఎందుకు అలా కూలిపోవాల్సి వచ్చింది అనేది ఇంపార్టెంట్ అని చెప్పి చౌహాన్ గారు చెప్తున్నారు. బట్ కొన్ని తప్పులు జరిగాయని చెప్తున్నారు, ఆ తప్పుల్ని వెంటనే సర్దిద్దుకున్నామని చెప్పి చెప్తున్నారు. మరి ఈ న్యూస్ విన్న తర్వాత మీకేమనిపిస్తుంది అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.